ఉన్న ఏరియాల్లో వెళ్ళి మీరు తిన్నారంటే అనవసరంగా మీ రోగాలు తెచ్చుకున్నట్టు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా హైదరాబాద్లో క్యాడ్బరీ చాక్లెట్స్లో కూడా ఒక పురుగులు వచ్చినాయని చెప్పి మనకు ఒక రిపోర్ట్ వచ్చింది. అలాగే రాయలసీమలో పానీపూరి తినే ఇద్దరు పిల్లలు చనిపోయారు. అలా అని చెప్పి మనం తింటే చనిపోము అని కాదు, ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి మనం తినకుండా ఉండకూడదు. కానీ తినే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. చాలామంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళు తాగుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేడి నీళ్ళు అంటే స్టవ్ మీద పెట్టుకొని ఆ వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగుతుంటారు. గోరువెచ్చని నీళ్ళు తాగమాకండి, కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి. ఎందుకు గోరువెచ్చని నీళ్ళు తాగొద్దు అంటే, వేడి నీళ్ళు తాగొద్దు అంటున్నానంటే నేను, వేడి నీళ్ళు అనేవి మన నాలుక పైన చిన్న స్పర్శలు ఉంటాయి, చిన్న రుచిని చూసే టేస్ట్ బడ్స్ అంటారు వాటిని యాక్చువల్గా ఇంగ్లీష్లో. మనం ఆహారం తినేటప్పుడు పదే పదే ఆ వేడి నీళ్ళు ఈ కాలంలో తాగితే ఏం జరుగుతుందంటే, ఈ ఆల్రెడీ కారంలో కొంత కూరలో కారం ఉంటుంది కదా, ఆ కారం ఈ వేడి కలిసిపోయి నిదానంగా నాలుక మీద పూత వస్తుంది. ఈ పూత రావడంలో ఏమైంది, ఆ పూత పాకి చిగుళ్ళ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే బాడీలో సి విటమిన్ తగ్గిపోతుంది. దానివల్ల ఏమైతే అదొక అదనపు అడిషనల్ ప్రాబ్లంగా క్రియేట్ అయ్యింది. కాబట్టి నీళ్ళని కాచి చల్లారి తాగడం వేరు, వేడి నీళ్ళు తాగడం వేరు. మీకు అర్థమైందా? చాలామంది కరోనా టైంలో కూడా వేడి నీళ్ళు గొంతులో పోసుకునేవాళ్ళు, తప్పది. ఒకటి గొంతులో పోసుకుని చచ్చిపోయింది, ఎందుకని ఆ నీళ్లు బాగా ఎక్కువైపోయి ఊపిరాడక. అది వాట్సాప్లో వచ్చింది. అంటే ఒక విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవడం వేరు, అర్థం చేసుకుని ఆచరించడం వేరు. నేను ఏదో చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం కోసం రాలేదు అని చెప్పి చాలా జాగ్రత్తగా వినండి. మనం జనరల్గానే మనం శరీర ఉష్ణోగ్రత మన గది ఉష్ణోగ్రతకు సమానంగా ఉంటే మనకి ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. మన బాడీ టెంపరేచర్ కంటే తక్కువ లేదా ఎక్కువ ఉష్ణోగ్రతలు బయట ఉన్నప్పుడు బాడీ అడ్జస్ట్ చేసుకుంటుంది, దానికి తగ్గ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వడానికి. ఆ క్రమంలోనే జ్వరం వస్తుంది. అలా వచ్చే జ్వరం ఒకరోజు 2 రోజులు ఉంటుంది, వెళ్ళిపోద్ది. కానీ వాడు వచ్చే జ్వరాలు అలాంటివి కావు. దోమకాటు వల్ల వచ్చేది డెంగ్యూ అవుతుంది. అలాగే ఒక 10 సంవత్సరాల క్రితం డెంగ్యూ అంటే ఎవరు తెలియదు. 2009, 12 ఆ ప్రాంతంలో డెంగ్యూ ఫీవర్ ఎవరు పెద్దగా ఎవరు తెలియదు, ఎక్కడ ఆఫ్రికాలో వచ్చేది అది. ఆఫ్రికన్స్ ఇండియా వచ్చినప్పుడు ఏమైంది, డెంగ్యూ ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్రెండ్గా గిఫ్ట్ పట్టుకొచ్చారు ఇండియాకి. ఆ క్రమంలో ఏమైంది, ఒక పెద్ద పుకారు సృష్టించారు. ఏమని, ప్లేట్లెట్స్ పడిపోతే మనిషి పోతాడని. వాస్తవానికి ఆరోగ్యవంతమైన వ్యక్తి యొక్క బాడీలో 5 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో 2,50,000 నుంచి 4 లక్షల ప్లేట్లెట్స్ ఉంటాయి. జాగ్రత్త వినండి మీరు. ఒక ఆరోగ్యవంతమైనటువంటి మనిషి యొక్క బాడీలో 2,50,000 నుంచి 4 లక్షల ప్లేట్లెట్స్ ఉంటాయి. అవి ఏం కావు, ఎప్పుడు ఉంటాయి. ఒకవేళ ప్లేట్లెట్స్ సంఖ్య అనేది ఈ మధ్యకాలంలో ఏ జ్వరం వచ్చినా పడిపోతున్నాయి. మరి 5,000కో 10,000కో పడిపోతే మనం డేంజర్ కొద్దిగా ఆలోచించాలి.
కానీ ఆ మధ్యకాలంలో లక్ష ఉన్నా సరే వామ్మో 1,00,000 ప్లేట్లెట్లు ఉన్నాయి, రేపు ఉదయం కల్లా 10,000 పడిపోతాయి, వాడు ఏదో పెద్ద మీ జీవితం మొత్తం జాతకం రాసినట్టు ఏం చేసేవాళ్ళు, బలవంతంగా ప్లేట్లెట్లు ఎక్కించేవాళ్ళు, దానికి ఒక 50,000 గుంజేవాళ్ళు. ఇప్పటికి కొన్ని మారుమూల ప్రాంతాల్లో అలా జరుగుతాం. కాబట్టి 5,000, 10,000, 50,000 పడిపోతే డేంజర్. కానీ 1,00,000, 2 లక్షలు ఉంటే ప్లేట్లెట్స్ ప్రమాదం కాదు. అలా అని చెప్పి నిర్లక్ష్యం చేయమాకండి. కారణం ఏంటంటే జ్వరం తగిలినప్పుడు ఏమి తినొద్దని చెబుతారు. ఆ తినొద్దనే క్రమంలో బాడీ నీరసించి ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే రక్తం బాడీకి సరఫరా అవ్వదు, కొన్ని కణాలు చనిపోతాయి. అందుకని మీరు చేయాల్సిన పని ఏంటంటే, చాలామంది కివీ ఫ్రూట్ తినమంటారు, తినమాకండి. దగ్గు జలుబు ఉంటే కనుక కివీ ఫ్రూట్ తినొద్దు. కివీ ఫ్రూట్ అనేది ఫారిన్ ఫ్రూట్. మీకు దగ్గు జలుబు ఆయాసం ఉండి జ్వరం వచ్చి కనుక కివీ ఫ్రూట్ తిన్నారంటే అడిషనల్గా మరి ఎక్కువ ఆయాసం తెచ్చుకున్నట్టే. బొప్పాయి రసం తాగమాకండి, బొప్పాయి ముక్కలు తినండి, సన్నగా కట్ చేసుకోండి. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు కొంతవరకు అది ఫలితం వస్తుంది. కానీ ఏదైనా సొంత వైద్యం అనేది వెళ్ళొద్దు. అలాగే జ్వరాలు వచ్చినప్పుడు ఇడ్లీ చట్నీ లేకుండా, పంచదార లేకుండా, లేదా హాట్గా ఉంటుంది అన్నమాట, కుడుము అంటారు దాన్ని. అలానే లేదంటే సాంబార్ తినొద్దు, మీరు రసం, ఓకేనా. అలాగే బీరకాయ, పొట్లకాయ, ఇట్లాంటి దోసకాయ సాఫ్ట్గా మనకి మనం వాటి తినాలంటే భయం వేస్తుంటుంది. యాక్చువల్ అలాంటి ఫుడ్ తినాలి, ఉత్తపప్పు ఇవి తీసుకోవాలి బాడీకి. ఎందుకంటే ఇవి తీసుకోవడం వల్ల మనకి డైజెస్టివ్ పవర్ పెరుగుతుంది. మనం జ్వరం తగిలినప్పుడు నీరసం ఉంటుంది, తినలేము మనం, పడుకోబోతుంది ఎక్కువసేపు. ఆ క్రమంలో మీరు మందపాటి ఫుడ్ తిన్నారనుకోండి, ఎక్కువ స్పైసీ ఫుడ్, బాడీలోకి అది అరగదు, డైజెషన్ అవ్వదు. కాబట్టి బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ రాదు. ఇంకా జ్వరం కంటే అప్పుడు ఏమైంది, మేమే దాడి చేసిన బ్యాక్టీరియా ఇంకా రెచ్చిపోతుంటుంది. ఒక అనారోగ్య సమస్య ఎప్పుడు వస్తుంది? ఆల్రెడీ మన బాడీలో యాంటీబాడీస్ ఉంటాయి, వాటి తెలుగులో ప్రతిరక్షాలు అంటారు. వాటిని ఓవర్కమ్ చేసినప్పుడే ఒక అనారోగ్య సమస్య జ్వరం రూపంలోనూ, తలనొప్పి రూపంలో, కడుపు నొప్పులు బయటకు వస్తుంది, అవునా కదా? అవి తగ్గినప్పుడు, ఫుడ్ ద్వారా తగ్గినప్పుడు ఏం చేయాలి? టాబ్లెట్ తీసుకోవాలి. ఆ టాబ్లెట్ కూడా తగ్గకపోతే ఏమైంది? ట్రీట్మెంట్ ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేస్తారు. ఇవాళ జ్వరం వస్తే కనీసం 50,000 బిల్లు అవ్వకుండా మీకు బయటికి పంపిస్తున్నారు డాక్టర్లు. మనం అనుకుంటాం కేసీఆర్ గారు మొన్నటిదాకా రైతు బంధు 15,000 వేశారు, నిన్నే రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేశారు. ఆ 2 లక్షల రుణమాఫీ 2018 నుంచి అంటున్నారు, నిన్న అయింది. ఈ లోపల వడ్డీలు మీరు 6 సంవత్సరాలకి ఆ 2 లక్షలకి సంవత్సరానికి 20,000 కట్టుంటారు. మనం అనుకుంటాం రేవంత్ రెడ్డి గారు ఒకే దెబ్బకి 1,90,000 మరి రుణమాఫీ అనుకుంటారు. కానీ 2018లో మీ నాన్నగారు 4 ఎకరాల మీద లోన్ తీసుకుంటారు, ఒక సంవత్సరానికి 2,000 చేస్తే 20,000 అవుతుంది. ఆల్రెడీ మీరు 1,50,000 కట్టారు. రుణమాఫీ మీకేమైనట్టు అంటే నేను ప్రభుత్వాన్ని విమర్శించలా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెబుతున్నా, బడ్జెట్ లెక్క. హ్యాపీ, రుణమాఫీ అయితే హ్యాపీ. కానీ 2 లక్షల్లో 1,50,000 మీరు వడ్డీ కట్టేశారుగా, ఆ 40,000 వడ్డీ ఎంత అయిందో తెలియదు కదా. ఈ లోపల ఇద్దరు జ్వరాలు వస్తాయి, హ్యాపీగా తిరువూరులో జేకే హాస్పిటల్లో జాయిన్ అనుకోండి, హ్యాపీగా వచ్చి జాయిన్ అవ్వమని చెప్పి ఓ 30,000 60,000 బిల్లు వేసి పంపిస్తారు.
అంటే అలాంటి జ్వరాలు రాకుండా ఉంటాయా? సమాజంలో వస్తాయి. సాధ్యమైనంత వరకు జ్వరాలు రాకుండా నియంత్రించుకోవడానికి మనం మార్గం ఎంచుకోవాలి. ఫస్ట్ పాయింట్ అంటే ఒక వ్యాధి మీద అవగాహన పెంచుకోవాలి ఫస్ట్. తర్వాత.